Welcome to my channel. నేను ఈరోజు పెసరపప్పు బీరకాయ వేసు వేసుకుంటున్నాను. ముందుగా పెసరపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇది సింపుల్గా మెదట్లో ఐదు ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్ది. పెసరపప్పు సమ్మర్లోనూ సెలవు చేస్తుంది. పసుపు పావు స్పూన్ వేసుకోవాలి. కారం కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను కారం గట్టా ఏమి వేసుకోవట్లేదు. నేను దీంట్లోనూ కొద్దిగా నిమ్మకాయ కానీ లేకపోతే చింతపండు కానీ పులుపు వేసుకోవచ్చు. ఇది మూడు మూడు విజిల్ వచ్చే వరకు మూడు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. మూడు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసుకొని కలబెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకోవాలి రెండు స్పూన్లు. దీంట్లో మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ వేసుకోండి. కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ ఇవంతా కలిపి మొత్తం కలిపి కలుపుకోవాలి.